Hey viewers, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఆంధ్ర స్టైల్లో కరకరలాడే చెక్కలు అయితే చేసి చూపిస్తాను. మనం ఎక్కడికైనా లాంగ్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి the best snacks అండి. దీనికోసం ముందుగా నేనైతే కేజీ బియ్య పిండి అయితే తీసుకొని జల్లించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ చెక్కల్లోకి హాట్ వాటర్ కావాలండి, అందుకని నేను వాటర్ కూడా బాగా కాగనిచ్చుకున్నాను. దీనిలోకి కొంచెం కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా అయితే చేసేసుకున్నాను. వీటిలో నేను పావు కేజీ పెసరపప్పు కూడా తీసుకున్నానండి. బాగా కడుక్కొని రాత్రంతా నానపెట్టుకున్నాను. ఇప్పుడు నేను చూపించినవన్నీ ఒక్కొక్కటిగా బియ్య పిండిలో అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ పెసరపప్పు, తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్, జీలకర్ర వేసుకుంటున్నాను. లాస్ట్లో మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మనం కాగబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా అండి, అవి కొంచెం చల్లారనిచ్చి ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటా ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఇవన్నీ ఆ పిండి ముద్దకి బాగా పట్టాలి. చూసారా, ఇట్లా చిన్న ముద్ద చేసేస్తే వాటిని ఇంకా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈ పూరీ ప్రెస్లో పెట్టి ఆ పిండిని మొత్తం ఇట్లా చెక్కల్లో అయితే ఒత్తుకోవాలి. ఇవి ఇలా ఒత్తుకున్న తర్వాత వీటిని కాగిన నూనె ఉంటుంది కదండి, ఆ నూనెలో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఎర్రగా రావాలండి కలర్ అనేవి. ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది ఇలా ఎర్రగా రావటానికి, బాగా కాగిన నూనె కాబట్టి. ఇవండి ఈరోజు రెసిపీ. చెక్కలు అయితే మనకి అయిపోయినట్టే. వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఈవినింగ్ కానీ లేకపోతే ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కానీ మంచి స్నాక్స్ అండి ఇవి. ఇది అండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాయ్.